అల్వాల్లోని బొల్లారం రాష్ట్రపతి నిలయం ఈ నెల ఇరవై రెండు నుంచి ముప్పై వరకు భారతీయ కళా మహోత్సవానికి వేదిక కానుంది. దేశ వారసత్వం, సంప్రదాయాలు, సంస్కృతి వైభవాన్ని ప్రదర్శించేందుకు తొమ్మిది రోజుల పాటు ఈ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు రాష్ట్రపతి భవన్ డైరెక్టర్ స్వాతి షాహి, రాష్ట్రపతి నిలయం పిఆర్ కుమార్ సమరేష్, మేనేజర్ డాక్టర్ రజనీప్రియ తెలిపారు. రాష్ట్రపతి నిలయంలో రెండోసారి నిర్వహిస్తున్న ఈ కళా మహోత్సవాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించనున్నారు. సాంస్కృతిక, పర్యాటక, జౌళి మంత్రిత్వ శాఖల సహకారంతో ఈ వేడుకను అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించినట్లు నిర్వాహకులు చెప్పారు.
आर्टिस्ट कल सु, आज सुबह जो लाइन अप किया था वो हिसाब से आपका राइट साइड लेफ्ट साइड आप आ जाओ, खड़े हो जाओ। संजय तुझे आर्टिस्ट नम्रता।
భారతీయ కళా మహోత్సవ్ సెకండ్ ఎడిషన్ రాష్ట్రపతి నిలయంలో నవంబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ముప్పైవ తేదీ వరకు జరగబోతుంది. ఈ కార్యక్రమాన్ని నవంబర్ ఇరవై ఒకటో తేదీన రాష్ట్రపతి గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వెస్ట్రన్ ఇండియాని ప్రమోట్ చేసే విధంగా కార్యక్రమాలన్నీ ఉండబోతున్నాయి. వెస్ట్రన్ ఇండియాకి సంబంధించిన కల్చర్, వారి యొక్క సంస్కృతి సంప్రదాయాలు, వారి యొక్క నృత్య రీతులు, అలాగే హ్యాండీక్రాఫ్ట్స్ అండ్ హ్యాండ్లూమ్స్కి సంబంధించి Ministry of Textiles, Ministry of Culture and Ministry of Tourism ఆధ్వర్యంలో ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు రాష్ట్రాలు అలాగే రెండు యూనియన్ టెరిటరీస్కి సంబంధించిన స్టేట్ పెవిలియన్స్లో ఇవన్నీ ప్రదర్శన మరియు అమ్మకాలు ఉండబోతూ ఉన్నాయి. బుక్ ఎగ్జిబిషన్, బుక్ స్టాల్స్ ఉండబోతూ ఉన్నాయి. అలాగే ఫుడ్ కోర్ట్ కూడా వెస్ట్రన్ ఇండియాకి సంబంధించిన స్టాల్స్ ఉంటున్నాయి. వీటన్నిటినీ కూడా ప్రజలు వచ్చి తిలకించి ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను.